ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి మందిరంలో అర్చక స్వామిగా ఉంటున్నందుకు ఆ స్వామివారికి అనేక అనేక కృతజ్ఞతలు. రేపు రాఖీ పూర్ణిమ, అలాగే శ్రావణ పూర్ణిమ, హయగ్రీవ జయంతిని పురస్కరించుకుని ప్రధానమైనటువంటి శాస్త్ర నియమంతో కూడుకున్నటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు నలుగురికి తెలియపరుద్దామనేటువంటి ఒక సత్సంకల్పంతో చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా శ్రావణ పూర్ణిమ, ఈ యొక్క శ్రావణ పూర్ణిమ అనేది రేపు అంటే ఈరోజు అర్ధరాత్రికి మొదలవుతున్నది. మళ్ళీ ఆదివారం అర్ధరాత్రి తెల్లవారితే సోమవారం అనగా కూడా అప్పటి వరకు పూర్ణిమ గడియలు అనేవి ఉన్నాయి. ఈ యొక్క పూర్ణిమ గడియల్లో ఈ యొక్క చంద్రుడికి సమీపంగా శ్రవణ నక్షత్రం సంచారం అనేది జరుగుతుంది. ఈ యొక్క శ్రవణ నక్షత్రం జాతకులు, మకర రాశి జాతకులు ఎవరైతే ఉంటారో వారు ముఖ్యంగా ఈ యొక్క చంద్రుణ్ణి, ఈ చంద్రుడికి సమీపంగా ఉన్నటువంటి శ్రవణ నక్షత్రాన్ని ఎవరైతే చూసి నమస్కారం చేసుకుని ఎవరైతే ప్రార్థనా నమస్కారం చేసుకుంటారో వారికి చంద్ర సంబంధమైన శ్రవణ నక్షత్ర సంబంధమైనటువంటి చంద్ర సంబంధమైన సమస్యలు ఏవైనా మానసికంగా ఏవైనా ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క శ్రావణ పూర్ణిమకి చంద్రుడిని చూసి నమస్కారం చేసుకోవటంలో, చంద్రుడికి సమీపంగా ఉన్నటువంటి శ్రవణ నక్షత్రాన్ని నమస్కారం చేసుకోవటంలో ఉన్న గొప్ప అద్భుతమైన ఫలితం ఏంటంటే, ప్రధానంగా చంద్రుడు మనఃకారకుడు. మకర రాశిలో ఉన్నటువంటి శ్రవణ నక్షత్రం కూడా చంద్రగ్రహ సంబంధమైనది. అందువల్ల ఏంటంటే సహజంగా చంద్రగ్రహ సంబంధమైనటువంటి విషయాలు ఎట్లా ఉంటాయంటే మానసికమైన ఆలోచనాపరమైనటువంటి విషయాల మీద ఎక్కువ ప్రభావితాన్ని కలిగిస్తాడు. అలాగే స్త్రీలకు కానీ పురుషులకు కానీ థైరాయిడ్, జలుబు, దగ్గు, ఆయాసము, తరచూ ఈ యొక్క మనోవ్యధ అంటే ఏంటంటే ప్రతి విషయము కూడా మెదడు వరకు ఉంచవలసిన విషయాలు కూడా మనసు లోతుల వరకు తీసుకెళ్ళటం, ప్రతి విషయాన్ని మనసులో గూడు పెట్టుకోవటం, ప్రతి విషయంలోనూ మనసే ఎక్కువ ప్రధానంగా చేసుకుంటూ వాళ్ళ యొక్క కర్తవ్యాన్ని కూడా వాళ్ళు మర్చిపోవటం, ఈ విధమైనటువంటివన్నీ కూడా మనో సంబంధమైనటువంటి వ్యాకులతలుగా పరిగణించబడతాయి. అందువల్ల ఏంటంటే ఈ యొక్క చంద్రుడిని ఎప్పుడైతే మనం స్మరణ చేయటం, నమస్కారం చేసుకోవటం, ఈ విధంగా మనం పౌర్ణమి గడియల్లో ఈ విధంగా చేసుకోవటం వల్ల చంద్ర సంబంధమైనటువంటి ఈ మనోవ్యాకులతలు, మనోరుగ్మతలు తొలగిపోతాయి. ఇదే విధంగా రెండవ విషయం ఏంటంటే రాఖీ పండుగ, రక్షాబంధనం. ఈ యొక్క రక్షాబంధన గురించి చాలామంది ఈ తోబుట్టువల చేత రాఖీ కట్టించుకుని వాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా డబ్బులు తీసుకోవటం, సహజంగా వాళ్ళకు చాక్లెట్ ఇవ్వటం, ఇవన్నీ కూడా నైతికంగా సరదాగా సంతోషంగా ఎన్ని చేస్తున్నా కూడా దాంట్లో ఉన్నటువంటి ఆంతర్యం, దానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి విషయం చాలామందికి తెలియట్లేదు. అవేంటంటే, ఉదాహరణకి ఈ యొక్క రక్షాబంధన్కి ఒక ముహూర్తం అనేది ఎప్పుడూ కూడా నియమంగా ఉండదు. ఇవాళ మనం మనం వాడేటువంటి ఈ యొక్క ఫోన్లలో కానీ టీవీల్లో కానీ వీటిల్లో ఇష్టానుసారంగా ఈ సమయం నుంచి ఈ సమయం వరకు మాత్రమే మనం రాఖీ కట్టించుకోవాలి అనేటువంటి ఒక విషయం బాగా వైరల్ అవుతుంది. దానికి సంబంధించినంత వరకు నేను ఒక విషయాన్ని మీకు ప్రస్తావన చేస్తున్నాను. రక్షాబంధన్కి కట్టేటప్పుడు ఈ యొక్క సోదరి తన అన్నకు కానీ తన తమ్ముడికి కానీ కట్టేటప్పుడు ఒక చిన్న శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకం చెప్పి తన సోదరుడికి ఈ యొక్క రక్షాబంధన్ అనేదాన్ని కట్టాలి. కట్టిన తర్వాత తన యొక్క సోదరుడు ప్రతి విషయంలో విజయాన్ని చవి చూడాలి, జయకేతనం ఎగరవేయాలి, చాలా ఆరోగ్యంగా వృద్ధి చెందాలి. తన యొక్క రక్షణ తను పొందుతూ తనకి కూడా వాళ్ళ అన్నగారి రక్షణ అనేది కవచంగా ఉండాలి అనేటువంటి ఒక సంకల్పంతో దానికి ఒక శ్లోకము, ఒక విధానం అనేది ఉంది. ఆ విషయం ఇవాళ చాలామందికి తెలియదు. తెలిసినా ఎవరూ చెప్పరు, చెప్పినా వినేటువంటి ఓపిక కానీ దాన్ని ఆచరించాలి అనేటువంటి శ్రద్ధ కానీ చాలామందికి లేదు. అందువల్ల ఏంటంటే అటువంటి విషయాలు ప్రధానంగా చెప్దామనేటువంటి సత్సంకల్పంతో నేను మీతో చెప్తున్నాను. అదేమిటంటే, ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభి భద్నామి రక్షమాచల మాచల. అంటే ఏంటంటే ఈ యొక్క మనం శ్లోక అర్థం చెప్పుకున్నాం కదా, ఈ యొక్క సోదరి అనేది ఎవరైతే ఉన్నారో తన యొక్క అన్నగారికి, తన తమ్ముడు గారికి రక్షణ అనేది ఈ యొక్క రక్షాబంధం కలగజేస్తూ తన సోదరుడు తనకి రక్షణ కలిగించాలి. ఎప్పటికైనా సరే తను వాళ్ళు ఒక రక్షణ కవచంగా ఉండాలి. సోదరి సోదరి మనులకి ఒక అన్నగా ఒక తమ్ముడుగా ఉండేటువంటి వ్యక్తి ఎప్పుడు కూడా ఒక రక్షణ కవచంగా కాపాడుకుంటూ జాగ్రత్త చెప్తూ బాధ్యతగా ఉండాలి అనేటువంటి విషయంలో రక్షాబంధన అనేది ఉన్నది. ఇది సహజంగా పౌర్ణమి ఘడియలు ఎప్పుడు ఉంటే అప్పుడు కట్టుకోవచ్చు. సహజంగా రేపు సూర్యోదయం నుంచి రేపు సూర్యాస్తమయం వరకు కూడా పౌర్ణమి ఘడియలు ఉన్నాయి కాబట్టి ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే పౌర్ణమి ఘడియల్లో ఇది కట్టుకోవటం మాత్రమే ముఖ్యము. దీనికి వర్జ్య దుర్ముహూర్త రాహుకాల యమగండ కాలాలు కానీ ఈ సమయంలో కట్టుకుంటే మంచిది, ఈ సమయంలో కట్టుకోకూడదు అనేటువంటి విషయం కానీ ఏమీ లేదు. ఆ విషయాన్ని బాగా అందరూ ఆచరించండి. అందరూ కూడా కార్యోన్ముఖులుగా ఉండండి, జయోన్ముఖులుగా ఉండండి. కార్యోన్ముఖులు అంటే ఒక పని చేయటంలో వాళ్ళు సుముఖతగా ఉండాలి. జయోన్ముఖులు అంటే వాళ్ళు చేసేటువంటి ప్రతి పనిలో వాళ్ళకి జయం చేకూరాలి అని. అలాగే మూడో విషయం ఏంటంటే రేపు హయగ్రీవ జయంతి. ఈ యొక్క హయగ్రీవ జయంతి అంటే ఏంటంటే ఒకానొక సందర్భంలో అసురులు అంటే రాక్షసులు వేద విద్యల్ని, మన యొక్క అనేక అనేక విద్యల్లో మన జ్యోతిష్య విద్యలు కానీ ఇటువంటి విద్యల్ని సంహరించి చాలా రాక్షస ఆనందం పొందుతున్న సమయంలో అశ్వముఖం అంటే గుర్రము ముఖము దాల్చి శ్రీ మహావిష్ణువు అసుల్ని సంహరించి అనేకమైనటువంటి వేద విద్యలన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి మనకి ప్రసాదించాడు. అదే ఋషి మునీశ్వరుల దగ్గర నుంచి అదే మనకి కొనసాగుతూ ఉంది. అందుకు కృతజ్ఞతగా మనం హయగ్రీవ జయంతి అనేది కూడా మనం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత అనేది ఉంది. అలాగే మనం ప్రతి పండక్కి కూడా ప్రధానంగా ఒక ఆంతర్యము, ఒక పరమార్థం అనేవి ఉంటాయి. అందువల్ల ఏంటంటే ఈ యొక్క రక్షాబంధన్ అంటే కేవలము మనం ఏదో ఫార్మాలిటీకి డబ్బు ఉన్నవాళ్ళు బంగారపుదో వెండిదో, లేదంటే డబ్బు లేని వాళ్ళు ఏదో ప్లాట్ఫామ్ మీద ఐదు రూపాయలదో పది రూపాయలదో, అది ధర అనేది ముఖ్యం కాదు. అక్కడ కట్టుకు కట్టేటువంటి సోదరి, కట్టించుకునేటువంటి సోదరుడు ఏ విధమైనటువంటి మమకారంతో, ప్రేమాప్యాయలతో, అనురాగంతో, ఏ విధమైనటువంటి ఒక బంధుత్వంతో, ఒక రక్షణ భావంగా, ఒక పవిత్రమైన భావంతో కట్టుకున్నారనేదే ముఖ్యమైనది. అట్టి విషయాన్ని మాత్రమే మీరు ఆ సదా ఆచరించమని సదా ప్రార్థిస్తున్నాను, కోరుకుంటున్నాను. జయోస్తు, విజయోస్తు, శుభం భవతు.